వైశాఖ బహుళ దశమి రోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఇది ఆంజనేయ స్వామి వారి యొక్క పుట్టినరోజు. అయితే ఈ రోజు మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని ఈ ఆకు తింటే చాలు, ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఒక్క గంటలో దారిద్ర్యాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, హనుమాన్ జయంతి నాడు ఈ ఆకుని తినటం వలన మీకు ఉండే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ దేహం వజ్రంలాగా బాగా దృఢంగా మారుతుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి, సమస్యలన్నీ పోతాయి, విపరీతమైన రాజయోగం పడుతుంది. కాబట్టి హనుమాన్ జయంతి రోజు తప్పనిసరిగా అందరూ కూడా ఈ ఆకుని తినండి. మరి ఇంతకీ ఈ హనుమాన్ జయంతి రోజు ఏ ఆకుని తినాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జై హనుమాన్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమాన్ జయంతి అంటే హనుమాకు ఎంతగానో ఇష్టమైనటువంటి రోజు, ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. ఈ రోజున ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఎరుపు రంగు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తువులు ధరిస్తే చాలా మంచిది. ఇక ఈ హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఒక ఆకుని తినాలని, అలా తింటే అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. మరి ఆకు ఏమిటి అంటే తమలపాకు. అవును, హనుమాన్ జయంతి రోజు తమలపాకును తింటే ఒంట్లోని రోగాలన్నీ పోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం హనుమాన్ జయంతి వరకు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. మీ ఆయుష్ కూడా పెరుగుతుందని శాస్త్రాల్లో ఉంది. అంతేకాదు, ఈరోజు తమలపాకును తింటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ కష్టాలు, సమస్యలు, బాధలన్నీ పోతాయి, రోగాలన్నీ పోతాయి, అనారోగ్య సమస్యలన్నీ పోతాయి. మీ శరీరం బలంగా మారుతుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అనారోగ్య సమస్యలన్నీ పోతాయి. ఎందుకంటే ఈ రోజు తినే తమలపాకు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం. తమలపాకుకు ఎంతో శక్తి ఉంటుంది. తమలపాకు దారిద్రాలను తొలగించే శక్తి కలిగి ఉంటుంది. కనుక ఈరోజు ఒక తమలపాకు తింటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. జాతక దోషాలన్నీ పోతాయి, కష్టాలు సమస్యలన్నీ మీరు తీరిపోయి సంతోషంగా జీవించగలుగుతారు. మరి ఇంతకీ ఈ తమలపాకుని ఎలా తినాలి అంటే ఏమీ లేదు. ఈ హనుమాన్ జయంతి రోజు ఒక తమలపాకును తెచ్చుకుని మీ ఇంట్లో ఆంజనేయ స్వామివారి ఫోటో ముందు పెట్టుకోండి. కేవలం ఒక తమలపాకును తెచ్చుకొని ఇంట్లో ఆంజనేయ స్వామివారి ఫోటో ముందు పెట్టుకోండి. పెట్టి నమస్కారం చేసుకోండి. స్వామి, మా ఇంట్లో ఉన్న సమస్యలు పోవాలి, మా కష్టాలు, పీడలు, బాధలు, ధన సమస్యలన్నీ పోవాలి అనే సంకల్పం చెప్పుకోండి.
మీరు పూజంతా చేసేసుకున్న తర్వాత ఇలా చేయండి. ఒక 5 నిమిషాల పాటు తమలపాకు ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందే వదిలేయండి. 5 నిమిషాల తర్వాత ఈ తమలపాకును తీసి ఇంట్లోని వారందరూ కూడా తినండి. అందరూ ఆకుని అందరూ ముక్కలుగా చేసేసుకొని తినండి. తమలపాకుని అలా తినేయచ్చు, లేదా మేము అలా తినలేము అనుకునేవారు ఈ ఆకు మీద చిటికెడు పంచదారను వేసి, లేదంటే బెల్లాన్ని కానీ లేదంటే తేనెను కానీ వేసుకొని కూడా తినవచ్చు. ఇలా ఈరోజు తమలపాకుని తినటం వలన సంవత్సరం అంతా రాజయోగం పడుతుంది. ఆంజనేయ స్వామి వారి సకల ఐశ్వర్యాలను ఇస్తారు. ఈ ఆకు తిన్న ఒక్క గంటలోనే మీ శరీరంలో మార్పుని మీరే గమనిస్తారు. మంచి మార్పు అనేది వస్తుంది. శరీరానికి మంచి ఆరోగ్యము లభిస్తుంది. మీ శరీరంలోని దోషాలన్నీ కూడా పోతాయి. ఆయుష్ పెరుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఎందుకంటే హనుమాన్ జయంతి రోజు తమలపాకుకు కష్టాలను తొలగించి ఆయుష్ని పెంచే విపరీత శక్తులు వస్తాయి. తమలపాకు చెట్టు అంటే దేవతలకు ఎంతో ప్రీతి. ముఖ్యంగా హనుమకి తమలపాకు అంటే ఎంతగానో ఇష్టపడతాడు. అందుకే హనుమకు తమలపాకులతో పూజ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హనుమాన్ జయంతి రోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హనుమాన్ జయంతి రోజున తమలపాకు తిని ఆనందంగా సంతోషంగా జీవించండి. 2025 మే 22వ తేదీన హనుమాన్ జయంతి రాబోతుంది. ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. వైశాఖ బహుళ దశమి రోజున ఆంజనేయ స్వామి వారు జన్మించారు. కనుక ఈ రోజు హనుమాన్ జయంతిని జరుపుకోవాలని ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ హనుమాన్ జయంతి వచ్చేలోపు కానీ లేదంటే హనుమాన్ జయంతి రోజున కానీ ఆవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, అపార ధనయోగం కలుగుతుంది. వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. మీ దశ దిశ మారిపోతుంది. తరతరాలకు తెరగని ఐశ్వర్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. దారిద్ర్యాలన్నీ కూడా వదిలిపోతాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. హనుమాన్ జయంతి అంటే ఆంజనేయ స్వామివారు జన్మించిన రోజు. ఈ రోజు ఆంజనేయ స్వామివారిని ఆరాధిస్తారు. ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్తారు. ఈ హనుమాన్ జయంతి అనేది చాలా పవిత్రమైన రోజు. ఈ హనుమాన్ జయంతి రోజు ఆవు కనిపిస్తే ఇది పెట్టటం వలన మీకు చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. 33 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో సకల దేవతలు ఉంటారు కనుక.
ఇది పెట్టడం వల్ల ఆ దేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరింతకీ హనుమాన్ జయంతి రోజు ఆవు కనిపిస్తే దానికి ఏం పెట్టాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. గోవు పరమ పవిత్రమైనది. పరమాత్మ రూపమైన గోవుని సంరక్షించటం మన బాధ్యత. సనాతన కాలం నుంచి మానవుని సంపద వృద్ధి పొందాలంటే గోవుని పూజించమని ఋషులు పెద్దలు చెప్పేవారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్యాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి జరగాలంటే కేవలం గోసంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు. గోసంపద ఉన్నవాళ్ళు మనిషి ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటాడు అనేది శాస్త్రరీత్యా కూడా యథార్థమే అని చెప్తున్నారు. వస్త్రాలన్నీ శ్రీమాత, భూమాత, మాతృదేవత, గోమాతలు పూజానీయులు అయినవని ఘోషిస్తున్నాయి. భూమిని తల్లి వలన జీవితం లభిస్తుంది. ఆ లభించిన జీవితాన్ని అదృష్టమైన పథకంలో నడిపించటానికి జగజ్జనని దయ అవసరం అవుతుంది. ఆయన జగజ్జనని భూమాత రూపంలో మానవునికి సహాయకారిగా మారుతుంది. అతనికి అన్ని సంపదలను ఇస్తుంది. అతన్ని ఉన్నతుణ్ణి చేస్తుంది. ఆ తల్లి వల్లే సంపూర్ణ ఆయుష్ని, ఆరోగ్యాన్ని పొందుతున్నాడు. అంతేకాదు, మనిషిని మనస్సును భగవంతుని వైపు మళ్లించటానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తాయి. శ్రీరామ్ తల్లి పాలకు ప్రత్యామ్నాయం పూజా కార్యక్రమాల్లో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచకము, పాలు, పెరుగు, నెయ్యి అత్యంత పవిత్రమైనవి. మన తల్లిగా భావించే గోవుతో రోజు కొన్ని క్షణాల సమయం గడపటం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఒంట్లో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. మాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని, వీటిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగటం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవుకు ఉన్నాయి. మీకు ఏ సమయంలో గోవు కనిపించినా ఈ ఆహారం పెట్టండి చాలు, డబ్బు వరదలాగా వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయని పండితులు చెప్తున్నారు. ఏమీ లేదు, మీరు హనుమాన్ జయంతి రోజు పూజలు చేసినా చేయకపోయినా, గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా గోవు కనిపిస్తే ఆ గోవుకు చక్కగా 5 టమాటాలను పెట్టండి. టమాటాలు ఒకటే కాకుండా ఆ టమాటాలలో కొంచెం బెల్లాన్ని కలిపి పెడితే చాలా మంచిది. ఎప్పుడైనా సరే ఆవుకు ఏ ఆహారం పెట్టినా ఆహారంలో బెల్లం కలిపి పెట్టాలి. అలా బెల్లం కలిపి పెట్టడం వల్ల మహాపుణ్యం వస్తుంది. బెల్లం కలిపి పెట్టడం అంటే బెల్లాన్ని చితక్కొట్టి పొడిలాగా చేసి టమాటాలతో కలిపేసి పెట్టాలి. అంతేగాని బెల్లం కట్టను అలా పెట్టకూడదు. బెల్లం గడ్డను ఆవు తినలేదు.
పొడి చేసి వేరే పదార్థాలతో కలిపి పెడితేనే తినగలదు. అంతా ఎందుకు, మనమే డైరెక్ట్గా బెల్లం తినలేము. బెల్లాన్ని అలా తింటే నాలుక కొట్టుకుపోతుంది. మనమే తినలేనప్పుడు మూగజీవాలు ఎలా తింటాయి చెప్పండి. కనుక టమాటాలతో బెల్లం కలిపేసి పెట్టండి. టమాటాలు మీ దగ్గర లేవు అనుకునేవారు నానబెట్టిన బియ్యాన్ని కానీ లేదా నానబెట్టిన కందిపప్పును కానీ నానబెట్టిన పెసరపప్పును కానీ వేసుకొని దానిలో బెల్లం తురుము కలిపేసి ఆవుకు తినిపించండి. ఇలా తినిపించేటప్పుడు మీ మనసులో మాకు ఉన్న దారిద్ర్యం, అనారోగ్యం అన్నీ పోవాలని సంకల్పం చెప్పుకోండి. బయటకి చెప్పాల్సినటువంటి అవసరమైతే ఏమీ లేదు. హనుమాన్ జయంతి రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయటం వలన, ఈ ఆహారాన్ని పెట్టడం వలన, అంటే టమాటాలు, బియ్యము, పప్పు వీటిల్లో ఏదో ఒక దానిలో బెల్లం కలిపి పెట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న దారిద్ర్యాలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది. జన్మ జన్మల పుణ్యంతో అపార ధనయోగం కలుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీకు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. సకల దేవతల యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ తీరిపోయి మీరు గొప్ప ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి రోజు గోవు కనిపిస్తే ఈ విధంగా చేసి సిరి సంపదలను పొంది సంతోషంగా, ఆనందంగా జీవించండి.